జగన్మోహన్ రెడ్డికి జడుపు జ్వరం వచ్చిందట. ఇది ఈ దినం తాలూకు అసలు వాస్తవంగా ఆ పత్రిక ఏ స్థాయికి దిగజారిపోయిందో చెప్పడానికి ఈ కాలము ఒక నిదర్శన అన్నమాట. మూడో పేజీలో జనరల్గా చిన్నప్పటి నుంచి చూసిన ఈ పేపర్లో పుణ్యభూమి అని ఇలా రకరకాల పేర్లతో ఉంటాయి. వాటిలో ఎక్కువ ఆధ్యాత్మికమైనటువంటి రాతలే ఉంటాయి. ఇప్పుడు ఏకంగా దాంట్లోకి తీసుకొచ్చేసేసి జగన్కి జడుపు జ్వరం అని ఒక కాలం పెట్టి మరి జగన్ మీద అక్కసు వెళ్ళగక్కారు. దీనికి సంబంధించి ఏమి చెప్పాలి అంటే, జగన్మోహన్ రెడ్డి అట క్లాసులు ఎగ్గొట్టి ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అని చెప్పుకుంటూ తిరుగుతాడు అట. అలా ఎగ్గొట్టి తిరిగేవాడికే కదా అప్పుడు ముఖ్యమంత్రి పీఠం ఇచ్చారు. మరి మరి మనకి అంతకుముందు ఒక యువ మంత్రికి విదేశాల్లో ఒక ఫారిన్లో సీటు దక్కింది. ఆ సీటుకి ఫీజు ఎవరు కట్టారు అని చాలామంది అడుగుతుంటారు. మరి ఆయన ఏ క్లాస్ స్టూడెంటో తెలియదు. అలానే కొంతమంది మంత్రులు గతంలో వాడు తొమ్మిదవ తరగతి పదవ తరగతి పాస్ అయిన వాళ్ళు కూడా ఉంటారు. ఇక వాళ్ళకి వేరే విద్యార్హతలు ఏం లేవు, అయినా కూడా మంత్రులుగా రాణించారు. ఇక్కడ ఈయన బాధ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్గా జగన్మోహన్ రెడ్డిని చెప్పుకున్నందుక, లేక నిజంగానే ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అయినందుక? పోనీ ఫస్ట్ క్లాస్ స్టూడెంటే అయితే అసెంబ్లీకి దానికి సంబంధం ఏంటి? అసెంబ్లీకి ఎమ్మెల్యేలుగా ఎన్నికై రాని అధికార పార్టీ నేతలు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళ మీద ఫోకస్ పెట్టవచ్చుగా. బాధ్యతాయుతమైన అధికార పార్టీ కూటమిలో ఉంటూ కూడా ఎందుకు రావట్లేదు అసెంబ్లీకి అని. ఎంతమంది అసెంబ్లీకి వస్తున్నారు లెక్క తీయండి. ఈ పదకొండు మీద మీదే ఫోకస్ పెట్టి బాధపడుతున్నారు కదా తెగ. రాష్ట్రం తాలూకు ప్రగతి అంతా కూడా ఈ పదకొండు మంది ఎమ్మెల్యేల హాజరు మీదనే ఆధారపడి ఉంది అన్నట్లుగా బిల్డప్ ఇస్తున్నారు కదా. జస్ట్ లెవెన్ ఎమ్మెల్యేస్ వీళ్ళు రాకపోతే ప్రశ్నోత్తరాలు ఆగిపోతాయా? తీర్మానాలు చర్చకు రాకుండా పోతాయా? చర్చించిన తీర్మానాల్లో మళ్ళీ మనకు కావాల్సినట్లుగా పార్టీల మీద వారి పారిశ్రామికవేత్తలు ఆ కంపెనీల మీద ఆరోపణలు చేయించటం, చర్యలు ఎందుకు తీసుకోవట్లేదని ప్రశ్నింపజేయటము, ఆ మధ్యలో వాగ్వాదము, అదేదో నిజంగానే జరిగిపోయింది వీళ్ళిద్దరి మధ్య రిఫ్ట్ అనుకునేలాగా బిల్డప్ ఇవ్వటము, ఆ తర్వాత గప్చు. అంటే చర్యలు తీసుకోవాలి అంటే దేని మీదైనా తీసుకోవచ్చు. నేను దే ఏ కంపెనీ గురించి చెప్పానో మీకు అర్థమైపోయి ఉంటుంది. అవి వదిలేసేసి జగన్మోహన్ రెడ్డిని చూసి ప్యారడీలు చేసుకుంటూ నవ్వుతున్నారు ఆంధ్రప్రదేశ్లో అంటే బహుశా గతం గుర్తొచ్చినట్లుంది. గతంలో కొన్ని ప్రెస్ మీట్లలో జరిగినటువంటి విలాప సంఘటనల్ని ట్రోల్ చేస్తూనే ఉంటారు, ఇప్పటికీ ట్రోల్ చేస్తూనే ఉంటారు. అది గుర్తు తెచ్చుకొని దానికి బదులుగా రాజును మించిన రాజభక్తిని ప్రదర్శిద్దాం మనం అని రాసినట్లు కనపడింది తప్పితే నాకైతే ఇంక వేరే పరమార్థమేమీ అందులో కనపడలే. పైగా అదేదో ఆధ్యాత్మికమైనటువంటి కాలం, దాంట్లో జగన్మోహన్ రెడ్డికి చోటు కల్పించారంటే వీరి జగన్నామ స్మరణ అనేది ఏ స్థాయికి చేరిందో అర్థమవుతుంది. ఇంకా నయం, ఆయన ఇంట్లో కూర్చొని తన జడుపు జ్వరానికి టాబ్లెట్లు కూడా వేసుకోనంతగా భయపడుతున్నాడని రాసిన రాస్తారు. టాబ్లెట్లు కూడా వేసుకోనంతగా భయపడుతున్నాడు అని రాసిన రాస్తారు. ఎందుకంటే మన చేతిలో రాత ఉంది. ఇలా రాస్తూ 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 పోతేనే కదా మనకున్న సర్క్యులేషన్ ఏది, ఆ పదకొండు లక్షల సర్క్యులేషన్ కాస్త ఏ తొమ్మిదికో ఎనిమిదికో పడిపోతే రాబోయే రోజుల్లో జరిగే పరిణామం అది. ఎందుకంటే మీ పత్రికలో లేదంటే పత్రికలలో వార్తలకు ప్రాధాన్యత ఇచ్చినంతకాలం ప్రజలు మీరు రాజకీయ పరంగా ఏ స్టాండ్ తీసుకున్నా పట్టించుకోరు. కానీ పన్నెండు పేజీల్లో పదకొండు పేజీలు పర పరాయి వారి మీద నిందలకే చోటు కల్పిస్తూ ఒక పేజీలో వార్తలకి సమాచారం నేను ఇస్తాను అంటే కుదరదు, కుదరదు. ఏడ్చేవాడు ఏడుస్తాడు. మరి ఆ సాక్షి పత్రిక పరిస్థితి ఏంటి? అలా ఏడ్చేవాళ్ళు ఏడుస్తూనే ఉంటారు, అది ఎదుగుతూనే ఉంది. సర్క్యులేషన్ నెంబర్లు కూడా తెలియని సన్నాసులు కూడా కామెంట్లు పెడతారు. వాళ్ళకి తెలియదు, తెలియని వాళ్ళని వదిలేయటమే. Ignorance ignorance is the better punishment అనమాట. ఈ ఈ నెక్స్ట్ వీడియోలో చెప్తాను వీళ్ళ ద్వేషం ఏ స్థాయికి చేరింది అనేది నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా ఉంటుంది. అది ఎవ్వరికీ అర్థం కాకుండా, అంటే కనపడినంతగా ఆమూలాగ్రం పరిశీలించే ఓపిక ఎవడుకుంటుంది? పైగా ఈ రచ్చబండగాళ్ళకి అసలు ఉండదు. హెడ్డింగ్లు చూసేసి ఆనందపడుతూ సంకలు గుద్దుకుంటుంటారు. ఇలా జగన్కి జడుపు జ్వరం అలా మూసేశారనమాట. కానీ అసలైన జడుపు జ్వరం ఎవరికి ఎప్పుడు ఏ కాలాల్లో వస్తుందనేది మనం గతంలో చూసాం, భవిష్యత్తులో కూడా చూడబోతున్నాం. బై.